ప్రతి ఇంటికి ఇక్కడ త్రాగునీళ్లు లేనటువంటి పరిస్థితి, మీ ఎకరాకు మీ భూములకు సాగునీరు లేనటువంటి పరిస్థితి. అందుకే చెప్తున్నాం, ఇప్పటి వరకు మీరు చూసినటువంటి రాజకీయం ఒక ఎత్తు అయితే, పార్థసారథి గారు గెలిచిన తర్వాత చూసే రాజకీయం మరో ఎత్తు ఉంటుందని మీకు అందరికీ తెలియజేస్తున్నా. మేము అందుకే చాలా లోతుగా అధ్యయనం చేసేటువంటి విద్యావేత్త పార్థసారథి గారు. నేను ఒకటే చెప్తున్నా, మీ మధ్యలోకి వచ్చి మళ్ళీ మీకు అది ఇస్తాం ఇది ఇస్తాం అనేది కాదు, మీకు బంగారు భవిష్యత్ ఇచ్చేది ఈ కమలం పువ్వు, ఆ సైకిల్, ఆ గాజు గ్లాస్ అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. మీకు బంగారు భవిష్యత్ ఇచ్చేది అక్కడ మోదీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే చాలా మంది ఇక్కడ రైతన్నలు ఉన్నారు, వారి గురించి ఒక్క విషయం నేను చెప్తున్నా. చాలా మంది కౌలు రైతులు ఉన్నారు ఇక్కడ. మీకు ఒక్కసారి ఆలోచించండి, మీకు కౌలు రైతులకు సిసిఆర్సి కార్డు అందుతా ఉందా?